హాయ్ ఫ్రెండ్స్, నిన్న నేను పెట్టిన వీడియోలో మన సబ్స్క్రైబర్ గోధుమ పిండితో చేపలు సూపర్గా పడతాయి అన్నాడు. మన సబ్స్క్రైబర్ చెప్పినట్టు మనం ఈ రోజు గోధుమ పిండితో చేపలు పట్టడానికి ట్రై చేద్దాం. గోధుమ పిండి మొత్తం కలుపుకొని చెరువు దగ్గరికి అయితే వచ్చేసాం. ఇప్పుడు మనకి ఎన్ని చేపలు పడతాయో చూడాలి. నేను ఎక్కువగా ట్రిపుల్ హుక్స్ వాడతా కాబట్టి గాలాల పైన పిండి వేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తా చూడండి. గాలాల పైన పిండి ఈ షేప్ లో వచ్చేటట్టు వేసుకోవాలి. గాలాలని చెరువులో వేసేసి వెయిట్ చేస్తున్నాం చేపల కోసం. ఎంతసేపటికి వస్తాయో చూడాలి. ఈ రోజు చేపలు పట్టడానికి చాలా తక్కువ మందే వచ్చారు చెరువుకి. గాలం వేసిన 10 నిమిషాలకే ఒక చేప అయితే పడింది. ఈ ట్రిపుల్ హుక్స్ చేప మూతికి చూడండి ఎలా ఇరుక్కున్నాయో. పిండి మొత్తం గాలం పైన ఉంటది కాబట్టి చేపలకి ఇలాంటి చోట ఇరుక్కుంటాయి. గాలం బయటికి లాగిన తర్వాత ట్రిపుల్ హుక్స్ కరెక్ట్ గా ఉన్నాయో లేదో ఇలా చెక్ చేసుకోవాలి. ఈ గోధుమ పిండికి పెద్ద చేపలే కాకుండా చిన్న చేపలు కూడా భలే పడుతున్నాయి. కొంచెం సేపటికే మాకు 3.5 కేజీల పెద్ద చేప పడింది. దీన్ని గాలంతో లాగేటప్పుడు వీడియో తీయడం కుదరలేదు. ఆ టైంలో మా వాళ్ళు క్లైమేట్ బాగుందని ఫోటోలు దిగడంలో బిజీగా ఉన్నారు. ఇంత పెద్ద చేపని ఈ గాలంలో పట్టడం ఇది రెండోసారి.
మంచి గట్టి పట్టుకో.
ఇప్పుడు చూడండి ఈ చేప నాకు ఎలా జలక్కిచ్చిందో.
Okay okay.
ఆ 3.5 కేజీల చేప వెయిట్కి గాలమే వంగిపోయింది. మన సబ్స్క్రైబర్ చెప్పినట్టు గోధుమ పిండికి చిన్న చేప నుండి పెద్ద చేప వరకు మస్తుగా పడుతున్నాయి చేపలు. ఇప్పుడు మళ్ళీ ఇంకో చేపను లాగుతా చూడండి. మన సబ్స్క్రైబర్ కామెంట్ పెట్టిన వీడియో చూడాలి అనుకుంటే నా ప్రొఫైల్ కింద లింక్ ఇచ్చా, అక్కడ క్లిక్ చేసి చూడండి. ఇలా వరుసగా వెంట వెంటనే 3 చేపలు అయితే పడ్డాయి నాకు. ఇందులో ఒకటి నన్ను పరిగెత్తించింది. నేను చేప దగ్గరికి వెళ్ళడానికి 10 సెకండ్లు లేట్ అయినా అది నీటిలో పడిపోయేది. ఆ చేప కోసం ఎంత ఫాస్ట్ గా ఉరుకుతున్నానో చూడండి. ఆ చేపను పట్టుకోవడానికి కొంచెం ఆలస్యమై ఉన్న చెరువులోకి వెళ్ళిపోయేది. చెరువులోకి చేతులు పెడతంటే చూడండి చిన్న చేపలు చేతిలోకి వచ్చేస్తున్నాయి. ఇంత చిన్న చేపలను అయితే మేము సరిగా తినము, అందుకే వీటిని పట్టుకోవట్లేదు. మళ్ళీ వెంటనే ఇంకో చేప పడింది. ఈ గోధుమ పిండికి ఇంత ఘనం చేపలు పడతాయని తెలిస్తే ఎప్పుడో పట్టుకొచ్చేవాడిని. ఈ ఒక్క చేపే 3 చిన్న చేపలంత సైజు ఉంది. మొత్తానికి మాకు ఇన్ని చేపలు అయితే పడ్డాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.